హాయ్ అండి, ఈరోజైతే Cottonsaree మీద painting ఎలా వేయాలో చూసేద్దాం రండి. Welcome back to my channel Sakhi thoughts. ఇదిగోండి శారీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. కాటన్ శారీ త్రిబుల్ షేడ్ వచ్చింది కదా, అది ప్లెయిన్గా ఉంది అని చెప్పేసి ఏదైనా స్టెమ్ వేయమన్నారు. వాళ్ళని డిజైన్ చూసుకోమన్నాను అనమాట. వాళ్ళైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారండి ఈ డిజైను. ఆల్రెడీ మీకు సిల్క్ శారీ మీద ఈ డిజైన్ అయితే వేసి చూపించాను ఇది వరకు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అయితే ఇదే డిజైన్ని కాటన్ శారీ మీద ఎలా వేయాలో ఒకసారి చూద్దాం. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్టుగా మళ్ళీ ఈ వీడియో చేసి అయితే పెడుతున్నాను అనమాట. దీనికోసం అయితే నేను 4 కలర్స్ అయితే అనుకున్నానండి. డార్క్ గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి, పింక్ ఒకటి, వైలెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగే వైట్ 3D glitter ఒకటి తీసుకున్నాను. అలాగే గోల్డ్ కోన్ ఒకటి తీసుకున్నాను. ఇంకా దీంతో అయితే పెయింటింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. నేను తీసుకున్న బ్రష్లు వచ్చేసరికి 5 నెంబర్ ఫ్లాట్ బ్రష్ ఒకటి తీసుకున్నాను. అలాగే 0 పాయింట్ బ్రష్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఫ్లాట్ బ్రష్తో ఇలాగ లైట్గా వేసుకోవచ్చు అనమాట. డార్క్గా ముద్దలా వేసేస్తే ఈ డిజైన్కి అయితే అస్సలు బాగుండదు. మనం ఎంచుకునే డిజైన్ని బట్టి మనం పెయింటింగ్ ఎలా వేయాలి అని అనుకోవాలన్నమాట. అన్నీ ముద్దగానే వేసేస్తే అస్సలు లుక్ రాదు. ఆ డిజైన్ బట్టే మనం చేయాలి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఎలా వేస్తున్నాను ఏంటో. ఈ స్టెమ్లో వచ్చేసి 6 ఫ్లవర్స్ అయితే వేసానండి. ఒక్కొక్క కలరు రెండేసి ఫ్లవర్స్ కింద ఒక్కొక్క కలర్ వేసాను అనమాట. అలా 3 కలర్స్ వాడాను. ఇంకా గ్రీన్ అయితే లీఫ్లకి వాడాను అనమాట.
ఇదిగోండి సారీ అంతా ఇలా వేసేసాను. అయితే పళ్ళులో ఇలా చారొచ్చింది కదా, ఇంకా ఈ చివరొకటి చివరొకటి వేసాను. మధ్యలో ఎందుకో నాకు ఖాళీగా అనిపిస్తుంది, కానీ ఇదే కొమ్మని ఇక్కడ వేసాం అనుకోండి దగ్గర అయిపోతాయి కదా. సో దాని గురించి నేను ఏమనుకుంటున్నానంటే ఈ కొమ్మలో ఈ పార్ట్ ఈ మూడు పువ్వులు వేద్దాము ఇక్కడ అనుకుంటున్నాను.
మొత్తానికి శారీ అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయిందండి. లుక్ అయితే చాలా బాగుంది రియల్గా చూస్తే. మీకు కెమెరాలో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా పెయింటింగ్ శారీస్ వేయించుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా మా Instagram పేజ్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. మీకు రీజనబుల్ రేట్స్లోనే పెయింటింగ్స్ వేయడం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్లో అయితే Instagram link ఇచ్చానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. Thank you for watching.